యోగాతో శారీరక, మానసిక ప్రశాంతతతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని, ప్రతి ఒక్కరూ యోగా చేయడం వలన శారీరక ఒత్తిడులను అధిగమించవచ్చని రాజమండ్రి నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ పిఎం సత్యవేణి పేర్కొన్నారు. స్థానిక జేకే గార్డెన్స్లో నగరపాలక సంస్థ, జిల్లా ఆయుష్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ పిఎం సత్యవేణి మాట్లాడుతూ, యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో పాటు మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించేందుకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పి ప్రతి సంవత్సరం 2014 నుంచి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాం. మొత్తం దేశమంతా మన ప్రీత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు యొక్క చొరవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు ఈ జాతీయ దినోత్సవం వల్ల ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా యోగాకి ప్రాముఖ్యత చాలా పెరిగింది, అవేర్నెస్ వచ్చింది. ఇది ఎప్పుడో పూర్వకాలంలోనే మన పూర్వీకులే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఈ యొక్క యోగా ప్రాధాన్యత ఏంటనేది అర్థమవుతుంది అందరికీ. కరోనా టైంలో కూడా చాలామందికి అర్థమైంది. ఎవరైతే యోగా చేస్తున్న వారు ఉన్నారో వారికి కరోనా పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదనేది అప్పుడు మనకి అందరూ తెలియజేశారు డాక్టర్స్ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న జాబ్ ఒత్తిడులు కానీ లేదా పర్సనల్ ఒత్తిడులు కానీ అన్నీ తట్టుకొని ఆరోగ్యపరంగా మనం నిలబడాలంటే యోగా చాలా అవసరం.